తెలంగాణ విభజన జరిగిన తర్వాత అదృష్టవశాత్తు నరేంద్ర మోడీ గారు రావడంతో ఈ రోజు ఒక యాభై యాభై ఐదు వేల కోట్ల రూపాయలు రైల్వేల అభివృద్ధి కోసం ఖర్చు పెట్టారు. అనేకమైనటువంటి సుమారు నలభై రైల్వే స్టేషన్లను పూర్తిగా ఆధునీకరిస్తా ఉన్నాం. అదే కాకుండా అన్ని రైల్వే స్టేషన్లో ఫ్రీ హై స్పీడ్ వైఫై పెట్టడం జరిగింది. మీరు చూపించినటువంటి ఈ యొక్క వందే భారత్ ట్రైన్, దేశంలో నలభై ట్రైన్లు ఉంటే నాలుగు ట్రైన్లు తెలంగాణ తీసుకొచ్చారు.
అవును, మన దగ్గర.
ఓ రెండు ట్రైన్లు విశాఖపట్నం వెళ్తాయి డైలీ, ఒక ట్రైన్ వెంకటేశ్వర స్వామి దగ్గర దర్శనం కోసం తిరుపతికి వెళ్తుంది, ఒక ట్రైన్ ఈ యొక్క బెంగళూరుకి వెళ్తుంది. ఉదాహరణకు మా సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ తీసుకున్నట్టయితే ఇప్పటికి మూడు పెద్ద రైల్వే టెర్మినల్స్ ఉన్నాయి.
Okay
ఒకటి సికింద్రాబాద్, రెండు నాంపల్లి, మూడు కాచిగూడ. వాటిని కూడా పూర్తిగా పునరుద్ధరిస్తుంది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ సంబంధించినటువంటి ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలతోటి మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా రాబోతుంది. దాన్ని ప్రధానమంత్రి గారు స్వయంగా పిలిచి భూమి పూజ చేయించాను. దాన్ని స్వయంగా మూడు వందల యాభై కోట్ల రూపాయలతోటి నాంపల్లి రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరిస్తున్నాం. కాచిగూడ రైల్వే స్టేషన్ నాలుగు వందల యాభై కోట్లతోటి దాన్ని కూడా పూర్తిగా పునరుద్ధరిస్తున్నాం. ఇది కాకుండా మరొక టెర్మినల్, ఈ మూడు కూడా సిటీలు ఉన్నాయి, ట్రాఫిక్ ఇబ్బంది ఉంటుంది. ఇక్కడికి వచ్చి ప్యాసింజర్స్ దిగి మళ్ళీ వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది. సిటీ అవుట్స్కర్ట్స్ లో ఉన్నటువంటి చర్లపల్లిలో న్యూ టెర్మినల్ కడుతున్నాను. నైన్టీ ఎయిట్ పర్సెంట్ పూర్తి అయిపోయింది. జూలైలో కానీ ఆగస్టులో కానీ పెద్ద కొత్త రైల్వే టెర్మినల్ స్టేషన్ చర్లపల్లి వస్తుంది. ఇది కాకుండా ఎంఎంటీఎస్ సెకండ్ ఫేజ్ సిటీలో, ఈ రెండు కూడా ప్రధానమంత్రి గారిని పిలిచి ఈ మధ్యలోనే పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా హైదరాబాద్ నుంచి మన యాదాద్రి యాదగిరిగుట్ట వరకు కూడా మూడు వందల యాభై కోట్లతోటి M M T S second phase extension అది కూడా మంజూరు చేయించాను.
okay okay.
రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ అక్విజిషన్ ఎంత తొందరగా పూర్తి చేస్తే ఆ యొక్క లైన్ కూడా యాదగిరిగుట్ట వరకు వెళ్ళే భక్తులకు ఉపయోగపడుతుంది. తెలంగాణలో ఎంతో కష్టపడి ప్రధానమంత్రి గారిని ఒప్పించి ఈ రైల్వే స్టేషన్ ఆధునీకరణ కోసం చాలా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. అన్ని రకాలుగా తెలంగాణకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాల్లో ముందున్నాం.